ఇవన్నీ కూడా మన విదేశీ ఆకుకూరల నార్లు. ఈ నార్లని ఈరోజు రీపాట్ చేసుకుందాం. రీపాట్ చేసుకుంటే తొందరలోనే మంచి ఆకుకూరలు మనకి రెడీ అవుతాయి. కొన్ని అయితే సీడ్లింగ్ ట్రేలలో ఉన్నాయి, కొన్నేమో ఈ చిన్న చిన్న కప్స్లో వేసి ఉంచాను అన్నమాట. హలో వ్యూయర్స్, నమస్తే. Welcome to our channel Bhagyanagaramlo Bangaruthota. నేను సరోజిని ఫ్రమ్ హైదరాబాద్. ఒక ట్వంటీ డేస్ బ్యాక్ ఆకుకూరలు నారు పోసుకొని ఉంచుకున్నాము. అవి ఇప్పుడు రీపాటింగ్కి రెడీ అయినాయి. ఆకుకూరల నారు అని మీకు డౌట్ వస్తుంది. నిజమే, అవి నార్లే. ఎందుకంటే అవి మన ప్రాంతం మనకు అలవాటైన పంటలు కాదు, విదేశీ పంటలు. అవేంటంటే Swiss chard, broccoli and Chinese cabbage అంటాం కదా, పాక్చాయ్. ఇవి ఇవన్నీ ఇక్కడంతా నారు పోసి ఉంచాను. ఆ నారు మొక్కలు పక్షులు తినకుండా ఈ నెట్ ఒకటి వేసి ఉంచాను అనమాట. సో ఇప్పుడు అవన్నీ రెడీ అయినాయి. వాటిని రీపాట్ చేసుకొని మనం ఒక స్ట్రక్చర్స్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ స్ట్రక్చర్స్లో చేసి పెట్టేస్తే చక్కగా ఒక నెల రోజుల కల్లా మనకి పంట చేతికి వస్తుంది. అయితే చాలామందికి డౌట్ వస్తుంది, వీటిని ఎట్లా వండుకోవాలి, ఏం చేయాలనేది. చాలా సులభం. వాటిని సలాడ్స్లో వాడుకుంటాము. కొద్దిగా నూనెలో వేయించేసేసి ఉప్పు కారం చల్లి వాడుకోవచ్చు, లేదా పెప్పర్ వేసి వాడుకోవచ్చు. పిల్లలకి సులభంగా జీర్ణమవుతుంది. ముఖ్యంగా చంటి పిల్లలకి సులభమైన ఆహారం, చాలా సులభంగా జీర్ణమయ్యే ఆహారం, చాలా మంచి ఆహారం, చాలా అంటే చాలా మంచి ఆహారం. సో ఇలా ఉందన్నమాట వీటి దశ, ఇలా ఉన్నాయి, ఈ రకంగా ఉన్నాయి. దగ్గరగా ఒకసారి చూద్దరు కానీ చూసినాక వీటిని తీసుకెళ్ళి రీపాట్ చేసుకుందాం. రీపాట్ చేసుకుంటే చక్కగా తొందరగా వచ్చేసేస్తాయి. చాలా ఈజీనే. మనకి తెలియనప్పుడు అన్నీ కష్టం అనిపిస్తాయి. ఒకసారి తెలిసినాక వీటిని పెంచుకోవటం ఈజీ, అలాగే వండుకోవటం అంతకంటే ఈజీ. వాటి నుంచి వచ్చేటటువంటి బలవర్ధకమైన పోషకాలు మన అందరికీ ఉపయోగపడతాయి. చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ కూడా యూజ్ అవుతాయి. సో వీటిని ఒకసారి నాటేసుకుందాం. ముందుగా ఒకసారి చూద్దురు కానీ ఈ మొక్కల స్టేటస్ ఎలా ఉంది, నారు మొక్కలు ఎలా ఉన్నాయి చూద్దురు కానీ తర్వాత నాటుకుందాం. అయితే ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఈ మూడు కూడా ఇప్పుడు మనం చెప్పుకున్న మూడు రకాలు కూడా అవన్నీ కూడా మన క్యాబేజీ క్యాలీఫ్లవర్ ఫ్యామిలీకి, ఎస్పెషల్లీ క్యాలీఫ్లవర్ ఫ్యామిలీకి సంబంధించినవి. ఆకులు కూడా చుట్టానికి క్యాలీఫ్లవర్ ఆకుల్లాగా ఉంటే డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. పువ్వులు ఎస్పెషల్లీ ఈ పూలు పాక్చోయ్ అనుకోండి, అది మన చైనీస్ క్యాబేజ్ అంటాము. క్యాబేజీ పడని వాళ్ళకి ఈ పాక్చోయ్ని క్యాబేజీ లాగా వండుకొని తినచ్చు అనమాట. మిగతా రెండు రకాలైతే కనుక మనకి పువ్వు కూడా క్యాలీఫ్లవర్ పువ్వు లాగా ఉంటుంది, చక్కగా బాగుంటుంది. ఆకులు కూడా వాడుకోవచ్చు, పువ్వు కూడా వాడుకోవచ్చు అనమాట. సో గింజలు అయితే చూడటానికి మన ఆవగింజల్లాగా ఉంటాయి, చక్కటి ఆవగింజల్లాగా ఉంటాయి అన్నమాట. సో వీటిని అన్నిటినీ చక్కగా నాటేసేసుకుందాం. ముందుగా అయితే చూద్దురు కానీ. ఓకే, ఇందులో ఎర్ర తోటకూర కూడా ఉంది, రకరకాలు ఉన్నాయి. ముందుగా అయితే ఈ ఈ ఫారెన్ లీఫీ వెజిటబుల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఈరోజు నేను రీపాట్ చేస్తున్నాను. ఓకే, యాక్చువల్గా వీటిని పిట్టల నుంచి కాపాడటం చాలా పెద్ద పనిగా ఉంది. బ్రోకలీ ఎస్పెషల్లీ ఆ పువ్వు మనకి క్యాలీఫ్లవర్ పువ్వు కంటే కూడా చాలా బాగుంటుంది. వండుతుంటే కమ్మటి వాసన వస్తుంది. పిల్లలు ఇష్టంగా తింటారు, చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. వీటిని కొంచెం కాస్ట్లీ ఆకుకూరలుగానే చెప్పుకోవచ్చు. వీటన్నిటిని ఇప్పుడు నాటుకుందాం. ఓకే, ఇక్కడ కనిపిస్తున్న ఈ టబ్స్, కుండీలు మట్టి నింపి రెడీ చేసి పెట్టుకొని ఉంచుకున్నాను అనమాట. ఎందుకంటే మన దగ్గర నారు కూడా కొంచెం ఎక్కువ ఉంది కదా, అందుకని ఎక్కువ కుండీలు, ఎక్కువ టబ్స్, ఇవి కూడా సరిపోకపోవచ్చు. ముందు ఒక రౌండ్ నాటుకున్నాక మళ్ళీ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ మట్టి మిశ్రమం గమనించండి, క్లియర్గా తెలిసిపోతుంది. Normal garden soil, normal garden సాయిల్కి నేను వర్మీ కంపోస్ట్ కలిపాను, కొంచెం పేడ కూడా కలిపాను. ఎందుకంటే ఇందులో ఉన్న వామ్స్కి ఆహారంగా పేడ కూడా కలిపాను. ఎండు పేడ, బాగా చివికిన పేడ, ఒక సిక్స్ మంత్స్ మాగిన పేడ కలిపాను అనమాట. సో కొద్దిగా కోకోపీట్ కూడా కలపాల్సి వచ్చింది, ఎందుకంటే రాబోయేది వేసవికాలం కదా. ఒక పూట నీళ్లు పోసినా పోయకపోయినా మొక్కలు ఎండిపోకుండా తడి పట్టి ఉంచడానికి కాస్తంత కోకోపీట్ కలిపాను. ఇంతే, ఇంతకంటే ఏమీ లేదు. ఆకుకూరలకి నైట్రోజన్ రిచ్ ఫుడ్ కావాలి. నైట్రోజన్ రిచ్ ఫుడ్ అంటే మన వర్మీ కంపోస్టు, యానిమల్ మెన్యూరు సరిపోతుంది. అందుకని అంత మాత్రమే కలిపాను. ఇప్పుడు మనం నాటేసుకుందాం. ఓకే, వాటిని తీసి మెల్లగా కుండీలలో నాటుకుందాం. చాలా మంచి ఆకుకూరలు, చాలా అంటే చాలా రిచ్ ఫుడ్ అనమాట. ఓకే, నాటేసుకుందాం. వీడియో స్టాండ్ పెట్టి తీస్తూ ఉంటారు కాబట్టి మీకు కొంత అసౌకర్యం కలగచ్చు.
కాస్త అడ్జస్ట్ అడ్జస్ట్ అవ్వాల్సిందిగా కోరుతున్నాను. ఇక్కడ చూడండి వేర్లు ఎలా వచ్చినాయో, ఇవి మొక్కలు. సో ఇలా గుత్తి గుత్తిగా పెట్టకుండా రెండు రెండు మొక్కలు, యాక్చువల్గా ఒక మొక్క పెడితే చాలు, రెండు రెండు మొక్కలు తీసి నాటుకోవచ్చు. ఈ రెండు రెండు మొక్కలు కూడా ఒక చిన్న టబ్లో ఒక నాలుగు పాదుల్లాగా పెట్టుకుంటే బాగుంటుంది, హెల్తీగానే పెరుగుతాయి. చాలా సున్నితంగా ఉంటాయి మొక్కలు అయితే మాత్రం చాలా సున్నితంగా ఉంటాయి, జాగ్రత్తగా నాటుకోవాలి. ఒకసారి నాటుకున్నాయంటే చాలు, చక్కగా వచ్చేస్తాయి, చక్కగా పెరుగుతాయి. ఈ మొక్కలు కొంచెం ఒత్తుగానే పెరుగుతాయి, హెల్తీగా పెరుగుతాయి కాబట్టి కాస్తంత గ్యాప్ అయితే మెయింటైన్ చేయాలి. మామూలు మన ఆకుకూరలు నాటినట్లుగా పెట్టకూడదు. మామూలుగా మన ఆకుకూరలు అయితే దగ్గర దగ్గరగా నాటుకుంటాం కదా, దగ్గర దగ్గరగా చల్లుకుంటాం గింజలు, ఒకదానికొకటి తగలకుండా నాటుకోవాలి. ఈ మొక్కలైతే ఒకదానికొకటి దానికి తగలకుండా నాటుకోవాలి. మామూలు ఆకుకూరలు అయితే సపోర్ట్ కోసం దగ్గర దగ్గరగా నాటుకుంటాం. చల్లుకునే గింజలు దగ్గర దగ్గరగా చల్లుతాం. పుదీనా లాంటివి అయితే కాస్త దగ్గరగానే నాటుకుంటాం. ఇంతే, చాలా సింపుల్, సులభంగా పెంచుకోదగినటువంటి ఆకుకూరలు. ఏదైనా సరే చెప్పాను కదా, మనకి తెలియనప్పుడు అమ్మో ఎంత కష్టమో పెంచుకోలేమేమో అనుకుంటాం. ఒకసారి సులువు తెలిసినాక చాలా ఈజీ వీటిని పెంచుకోవడం. ఇంతే, అత్యంత సులభంగా నాటుకోవచ్చు. ఒకసారి వీటన్నిటిని నాటేసి ఫైనల్ లుక్ ఎలా ఉంటుందో చూపించేస్తాను. సో ఈరోజు మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు చూస్తే please subscribe and touch the bell icon so that మన వీడియో నోటిఫికేషన్స్ మీకు ఎప్పటికప్పుడు అందుతూ ఉంటాయి. Okay, thank you, thank you very much for watching. ఇదిగో ఇలా ఈరోజు కొన్ని మొక్కలు నాటేసుకున్నాం. నాటేసుకొని కాస్తంత నీళ్లు చిలకరిస్తే చాలు. ఇలా ఎక్కువ నీళ్ళు అక్కర్లేదు, చెట్ల నీడలో పెట్టాను. కొంచెం నాటుకున్నాక తీసి మెయిన్ ఏరియాకి పంపించాలి. అయితే ఈలోపు మళ్ళీ పిట్టలు తినకుండా ప్రొటెక్షన్ అయితే తీసుకోవాలి, తప్పదు. అందుకని చెప్పేసి యాజ్ యూజువల్ ఈ షీట్ని ఇలా వేసి పెట్టేసేస్తాను. అలా వేసి పెడితే కొంత ఒక జానెడు సైజు పెరిగేదాకా ఇలా ప్రొటెక్ట్ చేసేసి మళ్ళీ ఎండలోకి మార్చేసుకోవచ్చు. చాలా సింపుల్గా పెంచేసుకోవచ్చు. ఓకే, ఇది ఈ సంగతి. Once again thank you, thank you very much for watching.